హాయ్, నమస్తే. నేను మీ లీలా, S9 city news. ప్రస్తుతం మరికొద్ది రోజుల్లో స్కూల్స్ అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ప్రైవేట్ స్కూల్ బస్సులలో ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయి, అవి ఎంతవరకు ఫిట్ గా ఉన్నాయి, విద్యార్థులు స్కూల్ బస్సులలో వెళ్ళాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి అనే అంశాలపై మనతో ఉన్నారు ప్రస్తుతం తాడేపల్లిగూడెం ఆర్టీఓ నాయక్. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పటికీ మనకి తాడేపల్లిగూడెంలో స్కూల్ బస్సులు అన్నీ కూడా దగ్గర దగ్గర గత సంవత్సరం 356 బస్సులు ఫిట్నెస్ చేశాము. ఈ సంవత్సరము ఇప్పటి వరకు 313 బస్సుల వరకు మన దగ్గరకు వచ్చి ఫిట్నెస్ చేయించుకున్నాము. దానిలో కొన్ని బస్సులు సరిగా లేకపోవడంతో వాటిని రిపేర్ నిమిత్తం మనం తిరిగి పంపించాము. అది రిపేర్ చేయించుకొని వచ్చి మళ్ళీ తిరిగి ఫిట్నెస్ పొంది ఉన్నారు. సో స్కూల్ బస్సులో వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని పేరెంట్స్కి ఉంటుంది, అలాగే డ్రైవర్కి ఉంటుంది, అలాగే బస్సులో ఉన్న క్లీనర్కి కూడా బాధ్యత ఉంటుంది. పేరెంట్స్ ఎక్కించేటప్పుడు, పిల్లల్ని ఎక్కించేటప్పుడు వరుస క్రమంలో ఎక్కించాలి. అలాగే డ్రైవరు అందరు ఎక్కిన తర్వాత కానీ క్లీనర్ డోర్ వేసిన తర్వాత మనం వెహికల్ మూవ్ చేయమని చెప్పేసి చెప్పాలి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఎటువంటి ప్రమాదాలకు కూడా తావు లేకుండా ఉంటుందని తెలియజేస్తున్నాను.
ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇప్పటి వరకు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎన్ని నడుపుతున్నారు, అవి ఎంతవరకు ఫిట్గా ఉన్నాయి?
ప్రైవేటు స్కూల్ బస్సులన్నీ కూడా మళ్ళీ ప్రైవేటే, అంటే స్కూల్కి సంబంధించినవే. విడిగా వేరే విధంగా ప్రైవేట్గా పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. అంటే మనకి స్కూల్ అన్ని కూడా దగ్గర దగ్గర 400, మా ఇక్కడ రికార్డ్స్ ప్రకారం మనకి 420 చూపిస్తుంది. కానీ 420 బస్సులు కూడా లేవు. 15 ఏళ్ళు దాటిన బస్సులన్నీ కూడా ఆటోమేటిక్గా అవి టర్నప్ అయిపోయి మనకి ఆమ్ని బస్సు కింద టర్నప్ అయిపోతాయి. ఆ బస్సులు వాడడానికి ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ వాళ్ళు యాజమాన్యం కానీ లేకపోతే ఇది కానీ ఎవరికి కూడా స్కూల్ పర్పస్ వాడడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. కాబట్టి మిగతా రికార్డ్స్ ప్రకారం చూస్తే దగ్గర దగ్గర 356 గత సంవత్సరం చేశాము. సో ఈ సంవత్సరం కూడా మనకి మొత్తం 380 దాకా ఉంటాయి అనేది మా ఇది. అంటే మిగతా అన్ని పోగా డేటాలో చూస్తే 386 దాకా కనబడుతుంది. సో దానిలో ఇప్పుడు 313 ఇక్కడ వాహనాలు ఫిట్నెస్ చేయబడి ఉన్నాయి. ఇంకా కొన్ని ఫిట్నెస్ అన్ని కూడా వేరే చోట, అంటే ఏటీఎస్ సెంటర్లో ఈ మధ్య కొత్తగా ఏటీఎస్ సెంటర్లు పెట్టారు. ఏటీఎస్ సెంటర్లో కూడా ఒక 20 బస్సులు 30 బస్సుల వరకు అయినట్టు సమాచారం ఉంది. సో కాబట్టి వాళ్ళు అక్కడ చేయించుకున్నారు కాబట్టి ఆ డేటా ఇక్కడ నా దగ్గర ఇంకా రాదు. కాకపోతే ఓవరాల్ స్కూల్ బస్సులు ఎన్ని అయినాయి అనేది ఫైనల్ గా తీసినప్పుడు మాకు వస్తుంది రిపోర్ట్స్ అన్ని. ఆ రిపోర్ట్స్ దగ్గర దగ్గర ఇప్పటికీ తాడేపల్లిగూడెం నియోజకవర్గం సంబంధించి మొత్తం 386 బస్సులకు గాను 313 బస్సులు ప్లస్ ఒక బయట తిరిగిన 30 బస్సులు, అంటే 343 బస్సులు వరకు పూర్తి స్థాయిలో ఫిట్నెస్ పొంది ఉన్నారు. ఇంకా ఒక 30-40 బస్సుల దాకా ఇంకా చేయించుకోవాల్సి ఉన్నాయి. వాళ్ళు రిపేర్ నిమిత్తంలో ఉన్నారని అనేది తెలిసింది. కాబట్టి ఆ రిపేర్లన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళు వాహనాన్ని ఫిట్నెస్ తీసుకొస్తారని కనుక్కున్నాను.
ఓకే సార్, ప్రైవేట్ స్కూల్ బస్సులు నడపడానికి ఆర్టీసీ నుంచి రిటైర్డ్ అయ్యి నడుపుతున్నారు. వారికి అసలు ఆ బస్సులు నడిపే అవకాశం ఉందా? ఉంటే ఎటువంటి ప్రమాణాలు తీసుకోవాలి వాళ్ళు?
అంటే ఆర్టీసీ నుంచి రిటైర్డ్ అయ్యి నడుపుతున్నారు అనే దానికి ఇది కాదు, ఆర్టీసీలో ఉన్న సర్వీస్ వేరు. మనకి ఇక్కడ యూఏబీ నడపడానికి మనకి 60 ఏళ్ళు ఏదైతే ఉందో అంతవరకు 60 ఏళ్ళ ఎక్స్పీరియన్స్, అంటే అతనికి వయసు 60 ఏళ్ళు ఉంటే అంతవరకు కనుక మనం ఇక్కడ తీసుకోవడానికి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ముందే రిటైర్డ్ అయి ఉండొచ్చు, లేకపోతే కనుక వాళ్ళ ఇదిలో అంటే సంస్థ నుంచి ముందే వేరే ఇతర ఇతర కారణాల ద్వారా వాళ్ళు రిటైర్డ్ అయిపోయి ఉండొచ్చు. అలా రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, కానీ స్కూల్ బస్ రావడానికి 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మినిమం అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం 60 సంవత్సరాలు దాటకుండా ఉండాలి.
యాజమాన్యం మైనర్లను తీసుకుంటుంది. గతంలో కూడా మనకి ప్రమాదాలు గురయ్యాయి. వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు మీరు?
అంటే క్లీనర్ వ్యవస్థ అనేది ఏంటంటే వాళ్ళు యాజమాన్యం క్షుణ్ణంగా చూసుకోవాలి. మైనర్ని అనేది పెట్టుకోవడం అనేది అది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. అలాగే చట్టరీత్యా కూడా అది నేరము. అలాంటివి కనుక మాకు కనబడితే కనుక మేము కేసులు చేస్తాము.
ఓకే, విన్నారు కదా, ఆర్డీఓ నాయక్ ద్వారా ఇప్పటి వరకు మనం తెలుసుకున్న వివరాలన్నీ కూడా S9 sitinews.